రైతులు ఏ పంట సాగు చేసినా రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలను అమలు చేస్తే తిరుగులేని ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. వీటిని అనుసరిస్తున్న అధిక శాతం రైతాంగం మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. ఇలాంటి వారిలో రైతు పద్మావతి ముందు వరుసలో ఉంటారు. తను సాగు చేసిన మిరప పంటకు సంస్థ రూపొందించిన అన్ని సార్వత్రిక సూత్రాలను అనుసరించి తక్కువ పెట్టుబడితో ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని పెంపొందించుకుంటున్నారు. రైతు పద్మావతి నాలుగేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న రెండెకరాల భూమిలో ఏటా మిరపతో పాటు పలు రకాలైన పంటలు పండిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాసిన పద్మావతి. మాది ఈపూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. నేను ఆరో తరగతి దాకా చదువుకున్నానండి. మా అమ్మా నాన్నలు వ్యవసాయం చేసే కుటుంబం నుంచే వచ్చానండి నేను. ఇక్కడ పెళ్ళైన తర్వాత కూడా మా వారు కూడా వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు. మేము గత పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం మీద మాకు అనుభవం ఉందండి. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తున్నామండి. ప్రధానంగా మిరప వేస్తామండి. పెట్టుబడి లేకుండా మిరప సాగు చేస్తున్నాము.
దీనిలో భాగంగా గత ఏడాది తొలకరికి ముందు పిఎండిఎస్తో ప్రారంభించి అప్పటికే సాగు చేసిన పిఎండిఎస్ పంటలను కలిపి దుక్కు చేసి బీజామృతంతో శుద్ధి చేసిన మిరప విత్తనాలు నాటుకున్నారు. వీటిలో అంతర పంటలుగా ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతితో పాటు ఎర్ర పంటలు సాగు చేశారు.
ఇలా అంతర పంటలు వేయటం ద్వారా ఆదాయంతో పాటు పురుగులు, దోమ ఉధృతి తగ్గించుకోవటం జరిగింది. మొక్కలు నాటిన పదిహేను రోజుల తర్వాత ద్రవజీవామృతం తయారు చేసుకోవటం జరుగుతుందండి. నీళ్ళమిటి ఒక వరుస పారించుకుంటామండి. తర్వాత స్ప్రే చేసుకుంటామండి. మళ్ళీ పది రోజుల తర్వాత నేమాస్త్రం స్ప్రే చేస్తామండి. నేమాస్త్రం స్ప్రే చేసిన తర్వాత దోమ, నల్లి నివారణ జరుగుతుందండి. వాటితో పాటు బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, తర్వాత గ్రోత్ రావడానికి, పూతాపింద రావడానికి కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం, పుల్లటి మజ్జిగ తెగుళ్ళు నివారణకు, మరి పంచగవ్య, సప్తధాన్యాంకుర కషాయం అలాంటివి వాడటం జరిగిందండి. కాయలు సైజు రావటం, తాలుకాయ రాకుండా ఉండటం చాలా బాగా ఉపయోగపడిందండి. ఈ కషాయాలు వాడటం వల్ల కాయ నాణ్యత పెరుగుతుందండి. దిగుబడి చాలా బాగా వస్తుందండి. మార్కెట్లోకి వెళ్ళినా కూడా చాలా డిమాండ్గా కొంటున్నారండి.
సాగు చేసిన పంటల్లో మౌలిక సూత్రాలను అనుసరించడం వల్ల తెగుళ్లు, పురుగుల తాకిడి దాదాపుగా దూరమయ్యింది. దీంతోపాటు పెట్టుబడి సైతం తగ్గుతూ వస్తోంది.
కషాయాలు, ద్రావణాలు చుట్టూ దొరికే ఆకులు తీసుకొచ్చుకొని నేనే సొంతంగా తయారు చేసుకొని పిచికారీ చేసుకోవటం వల్ల పెట్టుబడి చాలా తక్కువగా వచ్చింది. ఇంత దిగుబడి రావడానికి కారణాలు ఏంటంటే ఈ పిఎండిఎస్ వలన భూమి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. వేరు వ్యవస్థ పురుగులు, తెగుళ్ళు తట్టుకొని ఉండటం వలన ఇంత దిగుబడి రావటం జరిగింది.
ఈ క్రమంలో నాణ్యమైన ఉత్పత్తులు దిగుబడి వచ్చాయి. కూరగాయలు, ఆకుకూరలతో పాటు దుంపజాతులను ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. దీంతోపాటు నాణ్యమైన మిరప ఉత్పత్తులు లభ్యం కావడంతో దానికి తగ్గట్టుగా మార్కెటింగ్ చేసి అదనపు రాబడి సాధిస్తున్నారు. దీనికి అదనంగా మరో విడత దిగుబడి వస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. అయితే మిరపకాయలు సేకరించే పనిలో ఎక్కువ మంది కూలీలకు జీవనోపాధి కల్పించి పరోక్షంగా వారి కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు.
ఇప్పటి వరకు రెండు ఎకరాల మిరప తోటలో ముప్పై నాలుగు క్వింటాలు రావడం జరిగిందండి. ఈ ముప్పై నాలుగు క్వింటాలు పద్నాలుగు వేల రూపాయల కాడికి రేటు పట్టడం జరిగింది. ఈ పద్నాలుగు వేల రూపాయలు గాను నాలుగు లక్షల డెబ్బై ఆరు వేలు రావడం జరిగింది. ఇప్పటి వరకు కూలీలు, వ్యవసాయ ఖర్చులు పోను రెండు లక్షల యాభై వేలు ఖర్చు పోగా రెండు లక్షల ఇరవై ఆరు వేలు మిగలటం జరిగిందండి. అంతేకాకుండా కళ్ళంలో ఒక ఇరవై క్వింటాలు కాయలు ఉండటం జరిగిందండి. ఇంకా కాయలు కోస్తున్నారండి. ఒక ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు రావటం జరుగుతుందండి.
ఈ విధంగా సాగులో అన్ని విధాలుగా ప్రయోజనం పొందుతున్న రైతు పద్మావతిని తోటి రైతులు అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
గతంలో చూసుకున్నట్టయితే ఈ కెమికల్ వ్యవసాయంలో పురుగు మందులు ఈ అవి ఇవి తెచ్చుకొని మేము ఎక్కువగా పెట్టుబడులు పెట్టుకొని అప్పుల పాలయ్యే స్థితిలో ఉన్నాము మేము. అప్పుడు వ్యవసాయమే మానుకుందామని ఆలోచిస్తూ ఉండగా మాకు ఒక ఐసీఆర్పి వచ్చి డ్వాక్రా గ్రూపుల ద్వారా మాకు తెలియజేయటం జరిగింది ఈ ప్రకృతి వ్యవసాయం గురించి. ఆయన చెప్పిన ప్రకృతి వ్యవసాయం పాటించటం వల్ల మాకు సంవత్సరానికి మూడు లక్షల ఆదాయం రావటం జరిగింది. మేము ఆరోగ్యవంతంగా మా పిల్లలతో మేము సంతోషంగా ఉండటం జరిగింది. మా అప్పులన్నీ పోయి మేము చాలా ఆనందంగా ఉండటం జరిగింది.